ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో DRDA వెలుగు శాఖల ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. DRDA పీడీ నారాయణ అధ్యక్షతన సమావేశం జరిగింది. సమావేశానికి ఐదు మండలాల సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ నియోజకవర్గంలోని పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు వెలుగు పరిధిలో అందించే వడ్డీలేని రుణాలను అందజేసి వారి అభివృద్ధికి పాటుపడాలని కోరారు. ప్రతి ఒక్కరికి రుణాలు అందేలా చూడాలని వెలుగు సిబ్బందిని కోరారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం పథకాలను ప్రజలకు తెలిసేలా అవగాహన కార్యక్రమాలను కల్పించాలని సూచించారు. కార్యక్రమంలో జిల్లా DRDA పీడీ టి నారాయణ, వెలుగు అధికారులతో పాటు ఏఎంసీ చైర్మన్ చేకూరి సుబ్బారావు, మండల పార్టీ అధ్యక్షులు చిట్యాల వెంకటేశ్వరరెడ్డి, తెలుగు యువత నాయకులు వేగినాటి శ్రీనివాస్, మాజీ ఎంపీపీ మంత్రు నాయక్ తదితరులు పాల్గొన్నారు.